వార్త ఏడవ అధ్యాయం ముప్పై నాలుగో వచనము ఒకసారి మనం చదువుకుందాము. మరి ఆకాశం వైపు కన్నులెత్తి నిట్టూర్పు విడిచి ఎఫాతా అని వానితో చెప్పెను. ఆ మాటకు తెరవబడమని అర్థము. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఉదయకాలము మరి ఎఫాతా అనే యొక్క మాటతో దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. మరి ఎఫతా అనగా తెరవబడు అని అర్థము కదా. మరి ఇక్కడ ఒక వ్యక్తి దగ్గరికి, ఒక వ్యక్తిని యేసయ్య దగ్గరికి తీసుకొని వచ్చారు. ఆ వ్యక్తి యొక్క పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఆయన మరి ఎటువంటి పరిస్థితిలో ఉన్నా అంటే వినలేని పరిస్థితిలో ఉంటున్నాడు. ఆయన వినలేడు కదా. వినకుండా వినకుండా ఉండలేము మనము కూడా. మనము మరి ఎక్కువ వినాలని ఆశపడతాం. మనుషులు మాట్లాడే మాటలు వినాలని. ఒకసారి ఒకసారిగా మనకు వినిపించకపోతే చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతాం కదా. అయ్యో నాకు వినపడడం లేదే, నాకు సరిగ్గా వినిపి వినపడదే అని బాధపడతాం. కానీ ఇక్కడ ఉన్నవాడు ఈ వ్యక్తికి మరి చెవుడు మరి నత్తివాడు, చెవిటివాడు మరియు నత్తివాడని రాయబడి ఉంది. మరి ఈయనని యేసయ్య దగ్గరికి తీసుకొని వచ్చారు. ఎందుకో తెలుసా? యేసయ్య స్వస్థతనిచ్చే దేవుడని, యేసయ్య అద్భుతాలు చేసే దేవుడని, యేసయ్య ద్వారా అనేకమైన ఆశ్చర్యకార్యాలు జరుగుతాయని నమ్మి వారి యొక్క బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, మరి కుటుంబ సభ్యులు కావచ్చు, ఎవరో ఒకరు అతన్ని తీసుకుని వచ్చారు. యేసు ప్రభు దగ్గర తీసుకుని వచ్చి అతని ప్రాబ్లంను చెప్పారు. చెప్పినప్పుడు యేసయ్య అతన్ని ఏకాంతముగా తోడుకొని పోయి వాని చెవిలో తన వ్రేలు పెట్టి ఉమ్మివేసి వాని నాలుక ముట్టి మరేమన్నాడు? ఎఫాతా అన్నాడు. ఎఫాతా అనే మాటకు అర్థము తెరవబడు. మూయబడిన ఆ వ్యక్తి యొక్క చెవులు తెరవబడాలని యేసయ్య మరి ప్రార్థన చేశాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాలమున మన జీవితంలో కూడా చెవిటితనం ఉంది. నాకు చెవులు లేదే, నాకు బాగా వినిపిస్తాయే అని నువ్వు అనుకుంటున్నావు. కానీ నీ ఆత్మీయమైన చెవులు మూయబడ్డాయి. అనేక సందర్భాలలో దేవుని యొక్క స్వరాన్ని వినలేక నీ ఆత్మీయమైన చెవులు మూయబడి నువ్వు దేవుని స్వరమును వినలేని పరిస్థితిలో నీవు ఉంటున్నావు. దేవుడు సేవకుల ద్వారా, వాక్యము ద్వారా నీతో మాట్లాడుతూ ఉండగా కూడా నీవు ఆయన స్వరమును వినలేక చెవిటితనం వచ్చి నీ చెవులు మూసివేయబడ్డాయి.
నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతుంటున్నాడు. ఏ రీతిగా అయితే చెవిటి గల చెవిడితో ఆయన చెవులు మూయబడ్డాయో, ఈరోజు దేవుని యొక్క మాటలు వినలేకుండా నీ చెవులు మూయబడి ఉన్నాయి. దేవుని యొక్క స్వరమును వినలేక నీ చెవులు మూసుకొని పోయి ఉంటున్నాయి. నీకు దేవుడు ఒక ఆప్షన్ ఇచ్చాడేమో తెలుసా? నీవు వినగలవు, కానీ కొన్నిసార్లు పెడచెవున పెట్టి దేవుని యొక్క సత్యవాక్యాన్ని వినలేక నువ్వు పక్కకు తప్పుకొట్టున్నావు. అవును, దేవుడు నీకు అవకాశం ఇస్తుంటున్నాడు ఈ ఉదయకాలమున. నువ్వు ఒకవేళ దేవుని స్వరాన్ని వినాలని ఆశపడినట్టయితే, దేవుడు నాతో మాట్లాడాలని ఆశపడినట్టయితే, దేవుని యొక్క స్వరమును నేను వినాలి, దేవుడు నాతో ఏది చెప్తాడు నేను వినాలి అని ఆశ కలిగి నువ్వు ఉన్నట్టయితే, ఈరోజు ఆత్మీయంగా మూయబడిన నీ చెవులను దేవుడు తెరవబోతూ ఉంటున్నాడు. హల్లెలూయా. దేవుని స్వరాన్ని నువ్వు వినగలుగుతావు. అవునా ప్రియమైన వార్లారా, దేవుడు మాట్లాడే దేవుడు. ఆయన మాట్లాడినప్పుడు వినగలిగిన చెవులు మనం కలిగి ఉండాలా. ఆత్మీయమైన జీవితంలో మనం అభివృద్ధి పొందాలంటే ఆత్మీయమైన చెవులు తెరవబడాలి, ఆత్మీయమైన నేత్రాలు తెరవబడాలి. ఆత్మీయంగా మన హృదయం తెరవబడినప్పుడే తెరవబడినప్పుడే మనం సమస్తాన్ని చూడగలుగుతాం. మూయబడిన దాన్ని బట్టి దానిలో మనం ఏది కూడా చూడలేం. అందుకే యేసయ్య ఆ వ్యక్తితో మూయబడిన ఆ చెవులు తెరవబడును గాక అని అన్నాడు. ఈరోజు నీ జీవితంలో నీ ఆత్మీయమైన చెవులే కాదు, అనేక మార్గాలు మూయ మూసివేయబడ్డాయి. ఈరోజు నువ్వు అనుకుంటున్నావు, ఎప్పుడు ఇవన్నీ తెరవబడతాయి, ఎప్పుడు నేను బాగవుతాను, ఎప్పుడు నా జీవితము మరి గొప్పగా ఉంటుంది, ఎప్పుడు నేను గొప్ప స్థితిలోనికి వస్తాను, ద్వారాలన్నీ మూయబడ్డాయి, నాకు మార్గము లేదు, ఎక్కడ కూడా నేను తెరవబడిట నాకు కనబడడం లేదు, అంతా మూసివేయబడింది, నా పరిస్థితి ఏంటి అని నువ్వు అనుకుంటున్నావా? ఈరోజు దేవుడు తన వాక్యాన్ని నువ్వు విన్నట్టయితే, తన వాక్యాన్ని నువ్వు స్వీకరించినట్టయితే, తన వాక్యానికి చెవి ఎగ్గినట్టయితే, నీకు మూయబడిన నీ చెవులతో పాటు ప్రతి ద్వారమును దేవుడి ఉదయకాలం తెరవబోతుంటున్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆన్లైన్ లో ఉంటున్న వారు చాలా మంది చాలా సమస్య సమస్యలతో ఉంటున్నారు, చాలా ఇబ్బందులతో ఉన్నారు, వేదనతో ఉన్నారు, దుఃఖముతో ఉన్నారు, సమస్యతో ఉన్నారు, బాధతో ఉన్నారు. ఇంకెప్పుడు ఇంకెప్పుడు నా జీవితం బాగుపడుతుంది, ఇంకెప్పుడు నేను బాగవుతాను, ఈ నిజంగా నా ముందున్న ఈ ద్వారాలు తెరవబడతాయా, లేక ఊరికే నేను వింటున్నానా అని నువ్వు అనుకుంటున్నావేమో. నా ప్రియమైన వారులారా, ఇదిగో దేవుడు నీ కొరకు ద్వారాలు తెరవబోతుంటున్నాడు. ఈ ప్రతి ఒక్క గర్భము, ఏదైతే గర్భము మూయబడి ఉందో, ఏ గర్భములో అయితే శిశువుడు లేక మీరు బాధపడుతున్నారో, ఎక్కడైతే నీకు మూయబడి ఉందో ఆ గర్భ ద్వారాలను ఈ రోజు ఉదయకాలమున యేసయ్య తెరవబోతూ ఉంటున్నాడు. యేసయ్య తెరవబోతూ ఉంటున్నాడు. యేసయ్య నీ గర్భమును తెరవ తెరిచి నీకు సంతానమును అనుగ్రహించబోతుంటున్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇదిగో దేవుడు గొప్ప కార్యాన్ని చేయబోతున్నాడు. వివాహము కాకుండా మూయబడిన ప్రతి ద్వారము, ఏ కుటుంబంలో అయితే వివాహాలు జరగకుండా ఆటంకంగా దురాత్మ మరి ఆ పని చేస్తూ ఉంటున్నాడో ఆ మూయబడిన ద్వారాలను, వివాహము కాకుండా మూయబడిన ద్వారాలను ఈ ఉదయ కాలమున యేసయ్య తెరుస్తూ ఉంటున్నాడు. హల్లెలూయా. మరి సంబంధాలు వచ్చునుగా కానీ ప్రార్థిస్తుంటున్నాను. హల్లెలూయా. మీ ఇంటికి మీ వాకిలను తట్టి మంచి సంబంధాలను దేవుడు తీసుకురాబోతుంటున్నాడు. ఇదిగో మీ పిల్లలకు వివాహాలు దేవుడు జరిగించబోతున్నాడు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో. దేవునికి స్తోత్రాలు. అనేకులు ఉద్యోగాల కొరకు చూస్తూ ఉంటున్నారు. మంచి ఉద్యోగ అవకాశాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు ఎంతో మంది ఉంటున్నారు. మరి అటువంటి బిడ్డలతో దేవుడి ఉదయకాలం మాట్లాడుతుంటున్నాడు. మీ కొరకు ద్వారాలు తెరవబడుతున్నాయి. ఇదిగో ఎఫతా అని ఆయన చెప్పి ఉంటున్నాడు. తెరవబడత ద్వారాలు తెరవబడి ఇదిగో నూతన అవకాశాలు ఉద్యోగంలో దేవుడు నీకు ఇవ్వబోతుంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎన్నో సంవత్సరాల నుంచి, ఎన్నో ఏండ్ల నుంచి, ఎన్నో మరి ప్రాబ్లమ్స్ తో ఉంటున్న మీ యొక్క ప్రాబ్లమ్స్ ను ఈరోజు యేసయ్య ద్వారాలను తెరచి ఆ ప్రాబ్లమ్స్ ను వెళ్ళగొట్టబోతుంటున్నాడు. నువ్వు చాలా ఏండ్ల నుంచి, చాలా నెలల నుంచి బాధపడుతున్న ఆ బలహీనతలను ఏవైతే నీకు నువ్వు కట్టివేసి మూసివేశాయో ఆ బలహీనతలని ద్వారాలను ఈరోజు తెరిచి దేవుడు నీకు ఆరోగ్యాన్ని ఇవ్వబోతూ ఉంటున్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అప్పులు అప్పులతో నువ్వు ముయ్యబడ్డావా? అప్పుల నుంచి నువ్వు బయటికి రాలేకపోతున్నావా? అప్పులని ఊబిలో నువ్వు ఇరుక్కుపోయిటున్నావా? ఎటు రావాలో ఎటు వెళ్ళాలో తెలియక నువ్వు ఆ యొక్క ఊబిలో నువ్వు మరి కొట్టుమిట్టాడుతూ ఉన్నట్టయితే ఈ ఉదయ కాలమున దేవుడు ఆ అప్పులు అనే యొక్క ఆ బంధకము నుంచి యేసయ్య ఎఫతా తెరవబడు అంటున్నాడు. ద్వారాలు తెరవబడతాయి. నీకు అనేక అవకాశాలు దేవుడు నీకు సహాయము చేయబోతుంటున్నాడు నా ప్రియమైన దేవుని బిడ్డలారా. కాబట్టి మనము నేర్చుకోవాల్సింది ఒకటేమంటే మనము వాక్యానికి చెవి ఎగ్గాలి, వాక్యానికి లోబడాలి, వాక్యాన్ని మనం వినాలి, వాక్యాన్ని ధ్యానించాలి, వాక్యానుసారంగా మనం జీవించాలి. మనం అడుగు వేసినా, కూర్చున్నా, లేసినా, మాట్లాడినా, ఏది చేసినా వాక్యమైన దేవునికి మనము చోటు ఇవ్వాలి, వాక్యమైన యేసయ్యకు మనము చోటు ఇవ్వాలి. ఆ వాక్యమైన యేసయ్య మన జీవితంలో ఉంటే ఏ ద్వారము కూడా మూయబడదు. ప్రతి ద్వారము తెరవబడుతుంది. ప్రతి ద్వారము తెరవబడి అనేకమైన మేళ్లను, అనేకమైన దీవెనలను, అనేకమైన ఆశీర్వాదములను, అనేకమైన సూచక క్రియలను, మహత్కార్యములను నీ జీవితంలో నువ్వు చూడబోతుంటున్నావు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నా ప్రియమైన వాళ్ళారా, ఈ ఉదయకాలమున దేవుడు నీతోనే మాట్లాడుతుంటున్నాడు. నిన్ను ఆయన నన్ను గొప్ప చేయాలనుకుంటున్నాడు, నిన్ను ఆయన బలపరచాలనుకుంటున్నాడు, నిన్ను ఆయన దీవించాలనుకుంటున్నాడు, నిన్ను ఆయన ఆశీర్వదించాలని ఉదయకాలం అని ఆశపడుతున్నాడు. కాబట్టి నువ్వు ఆశ కలిగి ఉంటే ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరిచి దేవుడు అన్నిటి విషయాలలో నీకు తోడై ఉండి నడిపిస్తాడని ఉదయకాలము వాగ్దానము చేస్తుంటున్నాడు. కాబట్టి ప్రతి మూయబడిన ద్వారము నీ జీవితంలో ఈ రోజు తెరవబడి ఉన్నది. హల్లెలూయా. నమ్మిన వారు ఒక్కసారి గట్టిగా దేవానికి స్తోత్రం అని చెప్తామా? దేవానికి స్తోత్రం అయ్యా, నా కొరకు మూయబడిన ప్రతి ద్వారమును తెరిచావయ్యా, నీకు స్తోత్రం. అందుకే ఆయన యెషయా గ్రంథంలో అంటాడు కదా, ఇదిగో రహస్య స్థలమందు దాచబడిన ధన నిధులు నీకు ఇస్తానన్నాడు. ఇదిగో ఇనుప గడియలను విరగొడతాను, ఇత్తడి తలుపులు మూయబడిన ఇత్తడి తలుపులు విరగొడతాను, ఇదిగో నేను నీకు మార్గమును సరళము చేసి ఇదిగో మరుగైన ధనమును నీకు ఇస్తానంటాడు. అదే రీతిగా మరుగైన ప్రతి ఒక్క మేలును ఈరోజు దేవుడు తలుపులు తెరిచి నీ కొరకు ఇవ్వబోతుంటున్నాడు. హల్లెలూయా. ఏ రీతిగా అయితే ఆ చెవిటివాడు నత్తివాడు వినగలిగాడో ఈరోజు నువ్వు కూడా వినగలుగుతావు, నువ్వు కూడా దేవుని అద్భుతాలను చూడగలుగుతావు. దేవునికి స్తోత్రం. ఆ వ్యక్తి అక్కడితో ఆగిపోలేదు కదా, తనకి చెవు వినిపిస్తుందని, తను సరిగ్గా మాట్లాడగలుగుతాడని ఆయన అందరికీ వెళ్ళి మరి ఎక్కువగా క్రీస్తుని గురించి ప్రకటించాడు. ఈరోజు దేవుడు చేసిన అద్భుతం ఎఫతా అని చెప్పి నీ జీవితంలో అద్భుతము చేసిన దేవుని గురించి నువ్వు ఎంతమందికి చెప్పగలుగుతున్నావు? సాక్ష్యమును చెప్పగలుగుతున్నావా? సంఘములో చెప్పగలుగుతున్నావా? నీ స్నేహితులతో నువ్వు చెప్పగలుగుతున్నావా? నువ్వు వెళ్ళి ఆ యేసయ్యను నువ్వు ప్రకటించాలి. నువ్వు వెళ్ళి ఆయన ఎంత మౌనంగా ఉండమంటే ఆ వ్యక్తి ఇంకా అంత ప్రబలి యేసు గురించి చెప్పగలుగుతూ ఉన్నాడు. ఈరోజు నువ్వు క్రీస్తుని గురించి ఏమని ప్రకటిస్తూ ఉంటున్నావు? నా దేవుడు నా జీవితంలో ఈ కార్యాన్ని చేశాడని ఎన్నడైనా మనం చెప్పామా? నా దేవుడు అద్భుతాలను నా జీవితంలో చేశాడు, ఉద్యోగం లేనప్పుడు నాకు ఉద్యోగం ఇచ్చాడు, వివాహం జరిగించాడు, నన్ను నా కుటుంబంలో మేలును చేశాడు, అప్పుల నుండి, రోగముల నుండి, వ్యాధుల నుండి, సమస్యల నుండి నాకు విడుదలను ఇచ్చిన నా దేవునికి నేను ఎల్లవేళలా కృతజ్ఞత కలిగి ఉంటున్నా. ఇదిగో ఆయన చేసిన మేలును నేను మరవకుండా నిత్యము ఆయన స్తుతిస్తాను, ఆయన ఘనపరుస్తాను, ఆయన ఆరాధిస్తాను, ఆయన నామాన్ని హెచ్చిస్తానని నువ్వు పరిగెత్తుతున్నావా? ఆ వ్యక్తి పరిగెత్తుతున్నాడు, అందరికీ చెప్తుంటున్నాడు. దేవుడు నీకు అవకాశాన్ని ఇచ్చాడు. దేవుడు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నీకు మూయబడిన ప్రతి ద్వారమును తెరిచి ఉంటున్నాడు. తెరిచి నీకు ఆశీర్వాదములను ఆయన కుమ్మరించబోతుంటున్నాడు. అవును, ఆకాశ వాక్యంలోనే విప్పుతాడు ఆయన. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. విప్పి నిన్ను ఆశీర్వదించే దేవుడు ఉంటున్నాడు. మరి నువ్వు ఏ రీతిగా ఉంటున్నావు? దేవునికి కృతజ్ఞత కలిగి జీవిస్తుంటున్నావా? దేవుని కొరకు నువ్వు జీవిస్తుంటున్నావా? దేవుని నువ్వు దేవుని గురించి నువ్వు ఇతరులకు చెప్పగలుగుతుంటున్నావా? అనేకులను దేవుని సన్నిధికి నువ్వు నడిపించగలుగుతుంటున్నావా? లేక మేలును పొందుకొని మౌనంగా ఉంటున్నావా? నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు యేసయ్యను నీ యొక్క హృదయంలోనికి ఆహ్వానిస్తే ఆయన నీ హృదయంలో నుండి ఆయన ఆయన ఒక మాట సెలవిస్తాడేమో తెలుసా? ఎఫాతా, ఎఫాతా, తెరవబడు. ఈ బిడ్డ జీవితంలో మూయబడిన ప్రతి ఒక్క ద్వారం ఈరోజు తెరవబడును గాక అని ఆయన నీ హృదయంలో నుండి ఒక చిన్న మాట పలికితే చాలు, అద్భుతాలు జరిగిపోతాయి. నువ్వు మాట సెలవి ప్రభువా, సమస్తము జరుగుతుంది అంటాడు కదా భక్తుడు. మరి ఈరోజు నువ్వు ఆయన హృదయంలోని చోటిస్తే నీ హృదయంలో ఆయన లోపల నుండి ఎఫాతా, తెరవబడు, తెరవబడు, తెరవబడు అని ఆజ్ఞ ఇవ్వబోతుంటున్నాడు. ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో ఒక బ్రేక్ త్రూ సంవత్సరంగా మనకు ఉండాలి, విడుదల సంవత్సరముగా మనం ఉండాలి. శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా, ఆర్థికంగా, వస్తుపరంగా ప్రతి విషయంలో మనం అభివృద్ధిలోనికి వెళ్ళడానికి దేవుడు కృప చూపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం.